iDream సమర్పించు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారి మా ఇంటికి రండి.
హలో, నేనైతే మన అమర్దీప్ అండ్ తేజస్వి గారు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. తేజస్వి గారు నాకు కూడా పర్సనల్గా కూడా ఇన్వైట్ చేశారు తాంబూలం తీసుకోవడానికి, వాయనం తీసుకోవడానికి. సో చాలామందికి ఫేవరెట్ కపుల్ కదా తేజస్వి గారు అండ్ అమర్దీప్ గారు. సో ఈరోజు varalakshmi vratham సందర్భంగా మనం కూడా కాంచీపురం వరమహాలక్ష్మి వాళ్ళు ఇచ్చినటువంటి బ్యూటిఫుల్ సారీ తనకి మనం కూడా ప్రజెంట్ చేసేద్దాము. అండ్ అలానే ఇంకొంత కొన్ని కొన్ని సర్ప్రైజెస్ ఉన్నాయి. సో తను కూడా ఎలా ఫీల్ అవుతారు, ఎలా రియాక్ట్ అవుతారో మనం కూడా చూద్దాం. సో నాతో పాటు ఫాలో. వరమహాలక్ష్మి వారి తరపు నుంచి
Thank you
ఒక్కసారి చూసుకోండి, మీకు నచ్చిందో నచ్చలేదో sorry.
Mahalakshmi Silks for sending me pure Kanchipattu sari.
Pure
అంతే కదా?
అంతే.
వావ్, ఈ కలర్ కాంబినేషన్ యాక్చువల్గా నా దగ్గర అస్సలు లేదు,
అబ్బా చూసారా సర్ప్రైజ్,
అస్సలు పర్పుల్ లేదు. అండ్ ఈ అసలు లేనే లేదు ఈ కలర్లో
ఈ కాంబినేషన్లో మీకు లేదు కదా.
అస్సలు.
సూపర్, అన్ఎక్స్పెక్టెడ్గా మీకు మహాలక్ష్మి మీకు ఇచ్చేసారు.
వరమహాలక్ష్మి, అవును, రోజు
వరమహాలక్ష్మి వాళ్ళు ప్యూర్ కంచిపట్టు సారీ మీకు వచ్చేసింది.
వచ్చేసింది. Thank you so much, thank you so much Varamahalakshmi Silks and Manjusha నువ్వు తీసుకొచ్చినందుకు thank you so much.
Thank you, thank you so much. ఎన్ని ఇయర్స్ నుంచి ఇలా పూజ చేస్తున్నారు మీరు?
నాకు గుర్తులేదు, మేబీ నేను స్కూల్ డేస్ నుంచి మమ్మీ చేసేవాళ్ళు, సో అలా అలవాటు అయిపోయింది. కాలేజ్ డేస్కి వచ్చాక నేను ఇంకా స్టార్ట్ చేశాను మమ్మీతో హెల్ప్ చేస్తూ చేయడము. తర్వాత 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 కాలేజ్ డేస్లోనే మమ్మీ మొత్తం వంట పని చూసుకునేది, నేను ఈ పనులు చూసుకునేదాన్ని.
ఈ పనులు చూసుకునేవాళ్ళు.
సో
సో ఈ రోజు పూజ మీకోసం చేశారా, అమర్దీప్ గారి కోసం చేశారా?
నా కోసం అమర్దీప్ కోసం అని కాదు, జనరల్గా ఓవరాల్గా నాకు ఎవ్రీ ఇయర్ అది ఏదో ఒక మంచి కోసం చేయాలని ఉంటుంది.
మీకోసం.
ఏదో ఒక పండగ మనం మంచిగా చేసుకుంటాం కదా, అది నాకు ఎప్పుడు varalakshmi vratham అన్నమాట.
కానీ నిజంగా ప్రతి ఒక్కరిని ఎంత హార్ట్ఫుల్గా ఇన్వైట్ చేస్తారు, ఎంత బాగా చేస్తారు, కంప్లీట్ ఒక ట్రెడిషనల్ వేలో అద్భుతంగా చేస్తారు. లాస్ట్ ఇయర్ సూపర్, ఈ ఇయర్ కూడా సూపర్.
అవును, అవును. ఇక్కడికి వచ్చాక, హైదరాబాద్కి వచ్చాక ఇంకా ఇంకా స్పెషల్ అవుతుంది ఎవ్రీ ఇయర్.
ఎవ్రీ ఇయర్
అంటే ఇంతమంది వచ్చి తీసుకోవడం, తాంబూలం తీసుకోవడం, అవన్నీ ఇంకా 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 స్పెషల్ అవుతుంది.
కదా.
యా,
సో అంటే ఆల్వేస్ మీరు స్పెషల్ కాబట్టి తాంబూలం అది కూడా సూపర్ స్పెషల్. కానీ ఒకటి ఏంటంటే మార్నింగే పూజ చేసుకుంటారు, ఈవినింగ్ అంతా తాంబూలం సెక్షన్.
అలా తాంబూలం అంతే.
కానీ ఫుల్ 2 డేస్ హార్డ్ కష్టపడతారు దీనికోసం కదా.
అంతే కదా, అసలు ఉండదు, అందుకే ఇట్లా అయిపోయాము.
పాపం స్లీప్. Thank you, thank you so much. మీకు నచ్చింది కదా హార్ట్ఫుల్గా?
Thank you. Sure, yeah, చాలా బాగా నచ్చింది. ఏంటిది?
ఇది కంప్లీట్గా ఎలిమ్ ప్రొడక్ట్ అనమాట.
ఓకే,
సో మీరు క్లీన్ చేయరు కాబట్టి మీ హౌస్ని
ఎందుకు? మా హౌస్కి అవసరం పడుతుంది కదా.
అలా కాదు, మీరు కాదు, ఇంట్లో.
అలా క్లీన్. ఓకే
సో ఫ్లోర్ క్లీనింగ్ దగ్గర నుంచి total TV, glasses, whatever అన్నీ కూడా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. మంచి ఇది.
ఓకే,
నెక్స్ట్ టైం నుంచి మంజుష నాకు ఇంకొక 1 మోర్ కిట్ కావాలి మంజుష అని అడుగుతారు.
సరే, okay, done. Thank you so much.
Thank you, thank you.
Thank you.
Mahalakshmi puja ఎలా చేసుకున్నారు? సో ఈ ఫీల్, ఈ వైబ్ ఎలా ఉంటుంది?
ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటాం మంచిగా. ఈ ఇయర్ ఇంకొంచెం స్పెషల్.
కంచీపురం నుంచి కూడా Varamahalakshmi వాళ్ళు మీకు ఒక బ్యూటిఫుల్ సారీని అయితే ప్రజెంట్ చేసేసారు.
Yeah,
కంచీపురం వరమహాలక్ష్మి వాళ్ళు ఈ మహాలక్ష్మి కోసం ఒక బ్యూటిఫుల్ సారీని అయితే పంపించారు.
thank you.
ఒక్కసారి ఓపెన్ చేసేసి చూసేద్దామా?
Done. Yeah, రెగ్యులర్గా మా మదర్కి ఎవరికి ఏం కావాలన్నా శారీస్ అంటే వీళ్ళ దగ్గర ఎక్కువ షాప్ చేస్తూ ఉంటాం. వీళ్ళ దగ్గర మంచి కలెక్షన్స్ ఉంటాయి.
అవునా?
సో ఈ రోజు వాళ్ళ దగ్గర నుంచి ఇలా గిఫ్ట్ రావడం చాలా స్పెషల్గా ఉంది.
మన సౌత్ ఇండియాలోనే the best pure Kanchipuram saris అంటేనే మన వరమహాలక్ష్మి Saris.
Yeah, Varamahalakshmi saris. Yeah,
ఇంకా నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ ఇయర్ hope Mahalakshmi పాపం ఇంట్లో మమ్మీ కోరుకుంటారేమో, అర్జెంట్ నా కూతురికి ముందు పెళ్ళి అవ్వాలి.
Hopefully ఈ year or next year hopefully. అవును అవును.
మ్యామ్, ఎలిమ్ ప్రొడక్ట్స్, సో వాళ్ళు మీకు పంపించిన హ్యాంపర్ అనమాట.
ఓ నైస్.
కంప్లీట్గా floor cleaning and total washing.
ఇంట్లో పని కొంచెం తగ్గుతాయి దీనివల్ల, ఇంకా నీట్ నీట్ మెరిసిపోతూ ఉంటుంది అనమాట.
ఎస్, సో చూసారు కదా, మొత్తానికి మా హీరోయిన్ గారు అయితే ఇన్ని ప్రసాదాలు చేశారు. ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయ్యారో, ఒక బుట్ట బొమ్మలా రెడీ అయ్యారు.
Thank you, welcome, happy Varalakshmi
Super, thank you so much ma'am. Actually దీన్ని మీరేమన్నారు?
దీన్ని ప్రసాదం అంటాం మేము.
ఇది యాక్చువల్లీ ప్రసాదం అంట, కానీ మాకు భోజనం పెట్టినట్టు పెట్టారు అనమాట. చూడండి ఒకసారి ఎన్ని ఐటమ్స్ పెట్టి ప్రసాదం తినండి అంటున్నా
భోజనం అంటే ఇంత తక్కువ ఏమన్నా ఉంటదా అసలు? ప్రసాదమే ఇంత ఇంత.
మ్యామ్. అంతా ఇంత ఇంత కలిపి ఇంత పెట్టేశారు మాకు.
ఈ రోజు మా ఇంటికి మహాలక్ష్మిలా మీరు వచ్చినప్పుడు ఇంత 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 అనేసి ఇంత అంత అని ఉండదు కదా.
వావ్,
ఎంత కడుపు నిండాగా ఫుల్గా పెట్టి పంపించాలి.
అంతే పెట్టారు. సూపర్. అంజలి గారు ఎప్పుడు మమ్మీ చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు మీరు చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
యా, అవును అవును, కొంచెం కష్టంగా ఉన్నా బాగానే ఉంది.
అయ్యో పాపం అమ్మ. కానీ జడ ఎవరేశారు మీకు? జడంతా కూడా చాలా చాలా బాగుంది.
Hair dresser,
అండ్ అది చాలా Wait ఉంటుంది కదా.
thank you. అవును, చాలా వెయిట్ ఉంటుంది, అసలు హెడ్ మూవ్ చేయలేము.
అమ్మో, ఒకప్పుడు మన పాతకాలం టైంలో అది వాటిని ఏమంటారండి, జడగంటలు.
యా,
ఓకే,
గంటలు ఓకే, అది బ్యాక్ సైడ్ ఐడియా లేదు నాకు.
అబ్బా మా అంజలి గారికి కూడా యాక్చువల్గా ఐడియా లేదు ఏమంటారో, కానీ పాతకాలం టైంలో వేసేవాళ్ళు. కానీ అంజలి గారు అందరూ కూడా varalakshmi vratham అనగానే సారీ కట్టుకుంటారు కదా, మీరు trendy Indian western మిక్స్డ్లో చేశారేంటి?
యా, అవును అవును. Yeah yeah yeah, Indo western. Yeah, అంటే ఎప్పుడు రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా ఏదైనా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయడం నాకు బాగా ఇష్టం. సో యా యా, ట్రెడిషనల్గా కొంచెం మోడర్న్ లుక్తో.
సో అందుకని ఈరోజు డిఫరెంట్గా ఇండో వెస్ట్రన్ మోడర్న్గా ట్రెడిషనల్ మహాలక్ష్మి.
యా. <laughs>
సూపర్.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి.
ఓకే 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 ఓకే, లేదు లేదు లేదు, అమ్మో.
లేదు లేదు లేదు, అలా అనకూడదు.
సో మంచి ప్రాజెక్ట్స్ అన్నీ సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యి మంచి హౌస్ కూడా కొనేసి సూపర్ హైట్స్కి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much.
Thank you. ఇది అయితే మహాలక్ష్మి ఈరోజు మీ ఇంటికి వచ్చింది కాబట్టి so మా కంచీపురం నుంచి కూడా Varamahalakshmi వాళ్ళు మీకు ఒక బ్యూటిఫుల్ సారీని అయితే ప్రజెంట్ చేసేసారు.
Yeah yeah,
కంచీపురం వరమహాలక్ష్మి వాళ్ళు.
thank you.
So Kanchipuram Varamahalakshmi వాళ్ళు ఈ మహాలక్ష్మి కోసం ఒక బ్యూటిఫుల్ సారీని అయితే పంపించారు.
Yeah, thank you.
ఒక్కసారి ఓపెన్ చేసేసి చూసేద్దామా?
Done done.
So ఇది మీరే కట్టుకుంటారో లేకపోతే మమ్మీకి ప్రజెంట్ చేస్తారో?
Wow, Oh!
చూసారా, Traditional western traditional modern Mahalakshmi గారికి అయితే ఈరోజు సూపర్గా నచ్చిందా?
Yeah! Yeah! Thank you. So sweet of you. చాలా బాగుంది శారీ. యాక్చువల్లీ వీళ్ళ దగ్గర ఎప్పుడు మేము షాప్ చేస్తూ ఉంటాము. యాహ్! రెగ్యులర్‌గా మా మదర్‌కి ఎవరికి ఏం కావాలన్నా శారీస్ అంటే వీళ్ళ దగ్గర ఎక్కువ షాప్ చేస్తూ ఉంటాం. వీళ్ళ దగ్గర మంచి కలెక్షన్స్ ఉంటాయి.
అవునా?
సో ఈ రోజు వాళ్ళ దగ్గర నుంచి ఇలా గిఫ్ట్ రావడం చాలా స్పెషల్‌గా ఉంది. అందులో మీ చేతుల మీదుగా తీసుకోవడం ఇంకా స్పెషల్‌గా హ్యాపీగా ఉంది.
Thank you, thank you so much. So మన సౌత్ ఇండియాలోనే the best pure Kanchipuram saris అంటేనే మన వరమహాలక్ష్మి Saris.
Yeah! Varamahalakshmi saris. Yeah!
So మీకు నచ్చిందా?
Yeah! చాలా నచ్చింది.
సూపర్.
కన్ఫర్మ్‌గా ఇది నేను మా మమ్మీకి కాదు ఎవ్వరికి ఇవ్వను, నేనే కట్టుకుంటా.
ఎస్, చూసారు కదా.
<chuckles>
సో చాలా చాలా బాగుంది. అండ్ మీకు కూడా మీ స్కిన్ టోన్కి కూడా ఎక్సలెంట్గా ఈ సారీ ఉంటుందని చెప్పేసి సో వాళ్ళు ఎక్స్క్లూజివ్గా మీకోసం మీ స్కిన్ టోన్కి తగ్గట్టు మీకు ఈ కలర్ సెట్ అవుతుందని వాళ్ళు సజెస్ట్ చేసి మరి పంపించారు.
యాహ్! యాహ్! అవును. Oh! Thank you. So sweet of you అండి. Thank you so much for this beautiful saree.
Elim products. So వాళ్ళు మీకు పంపించిన హ్యాంపర్ అనమాట.
Oh! Nice.
కంప్లీట్గా floor cleaning and total washing.
Oh!
So మనకి ఎలా అయితే డిష్ వాష్ ఉంటుందో సేమ్ అలానే మన ప్లేట్స్ అండ్ డిషెస్ కానివ్వచ్చు, ఫ్లోర్ క్లీనింగ్ కానీ, కిచెన్ క్లీనింగ్ కానీ, వాల్స్ క్లీనింగ్ కానీ, and fridges, glasses, whatever చాలా హైజానిక్ ఉంటుంది.
అవును. అవును. ఓహ్! హ్మ్. హ్మ్. యాహ్! ఓహ్!
No Bacterias.
nice.
So మంచి స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
ఓహ్! నైస్. నైస్. ఇంట్లో పని కొంచెం తగ్గుతాయి దీనివల్ల, ఇంకా నీట్ నీట్ మెరిసిపోతూ ఉంటదన్నమాట ఫ్లోర్ అంతా.
ఎస్, Floor అంతా నిజంగా బుట్ట బొమ్మలా రెడీ అయ్యారు.
Nice. Thank you. Thank you. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలి మీకు. నాకు మీ హెయిర్ అంటే చాలా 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 ఇష్టం.
వావ్,
నాకు అలా కర్లీ హెయిర్ ఉన్న అమ్మాయిలన్నా ఇలా అసలు హెయిర్ ఎలా మెయింటైన్ చేస్తారు?
డవ్ షాంపూ, డవ్ కండిషనర్, ఈ టూనే నా హెయిర్కి.
అయినా భలే ఉంటుంది అసలు. ఇంతకు ముందు నా హెయిర్ కూడా అంతే ఉండే, బట్ ఈ హీట్ పెట్టి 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 దాన్ని స్ట్రైట్ చేసి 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 ఆల్మోస్ట్ వేవీ అయిపోయింది.
పాపం. కానీ చాలా మందికి ఇలా ఉన్న వాళ్ళకి అలా ఇస్తే
ఇలా మిమ్మల్ని చూసినప్పుడు, ఇలా కొంతమందిని చూసినప్పుడు చాలా ఖుషి అనిపిస్తుంది, అమ్మయ్య వీళ్ళని చూసాం, వీళ్ళకన్నా ఉంది ఓకే అని.
అమ్మయ్య అని అనుకుంటారు.
అంత ఫుల్ వాల్యూమ్ ఉంటది కర్లీ హెయిర్ వాళ్ళకి.
అవును అవును. సో ఈ జ్యువెలరీ అంతా కూడా మీరే అన్ని అరేంజ్ చేసుకుంటూ ఉంటారు.
యా, అన్ని అరేంజ్ చేసుకున్నాను.
సో మెయిన్ క్లాతింగ్కి ఎలాంటి తిప్పలు పడుతుంటారో చెప్పాలి మాకు.
నాకు ఏదైనా నచ్చిందంటే అది ఇమ్మీడియట్ గా వేసేసుకోవాలి. అది రెడీమేడ్ అయినా ఎత్కేసుకో చేసి కొనుక్కుంటా, లేకపోతే కుట్టించేస్తా ఇమ్మీడియట్ గా. అంటే రీసెంట్ గా ఒక డిజైనర్ దగ్గరలో పరిచయం అయ్యారు. సో ఆవిడ అయితే పర్ఫెక్ట్ అన్నమాట. నాకు ఇలా కావాలనగానే ఇమ్మీడియట్ గా నెక్స్ట్ డే అలా అలా స్టిచ్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు.
బా, ఎవరమ్మా మహాతల్లి, మాకు కూడా కొంచెం పరిచయం చేయమ్మా ప్లీజ్.
<laughs> తప్పకుండా.
తప్పకుండా. ఇక్కడ సంస్కృతి బొటీక్ అని చెప్పేసి మణికొండలో ఉంటారు.
ఓకే.
యా, వాళ్ళు స్టిచ్ చేస్తూ ఉంటారు.
సో మంచిగా స్టిచ్ చేస్తున్నారు.
యా యా
ఎక్సలెంట్ అండి. సో మీది టైమింగ్ ఎలా ఉంటుంది? అంటే షూట్ టైమింగ్స్, కాల్ షీట్ ఉండేటప్పుడు మీరు ఎలా మేనేజ్ చేస్తారు?
బేసిక్గా నేను చాలా లేట్గా లేస్తా. మార్నింగ్ ఎర్లీ బర్డ్ కాదు నేను. షూట్ టైంలో అనుకోండి నాకు అసలు నైట్ నిద్రే పట్టదు. మార్నింగ్ తొందర లేచి ఆన్ టైం వెళ్ళిపోతా. అదే షూట్ లేదంటే ఆఫ్టర్నూన్ మంచి లేచి డైరెక్ట్ లంచ్ చేసి మళ్ళీ స్లీప్ వేసి మనం ఎప్పుడు పడుకోవాలి.
కాదండి, నాకు ఇప్పుడు ఒక పెద్ద డౌట్ ఏంటి అంటే ప్రతి ఒక్క యాక్టర్ కూడా, యాక్ట్రెస్ కూడా టైంకి స్లీప్ ఉండాలి, మినిమం 8 అవర్స్ స్లీప్ ఉండాలి, స్కిన్ మీద పింపుల్స్ అవి ఇవి రాకుండా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి, అండ్ గ్యాస్ట్రిక్ రాకుండా పొట్ట అనేది మెయింటైన్ చేయాలి, స్లిమ్గా ఉండి, ఇవన్నీ మీరు ఎలా చేస్తున్నారు మరి?
యా, అవును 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 అవును, డైట్ మెయింటైన్ చేసి. యా, నేను చాలా పెద్ద ఫుడ్డీ. ఒక 3 ఇయర్స్ నుంచి అయితే కంప్లీట్ డైట్ అంటే చాలా స్ట్రిక్ట్ డైట్. ఆల్మోస్ట్ 20 kgs తగ్గా నేను.
ఓకే,
ఇంతకుముందు ఇలా ఉండేదాన్ని, 78 79 ఉండే, ఇప్పుడు 58కి వచ్చా.
కొంచెం చెప్పరా అదేంటో ప్లీజ్.
ఏం లేదండి, డైట్ ఎక్సర్సైజ్ అంతే.
<laughs>
3 అవర్స్ జిమ్లో ఉంటాను
ఇప్పటికీ కూడా?
ఇప్పటికి. 3 అవర్స్ జిమ్ అయితే మిస్ అవ్వను నేను.
ఇదండి మా అంజలి గారి సీక్రెట్, ఇప్పుడు అర్థమైంది కదా.
జిమ్ అయితే మిస్ అవ్వను. And diet, perfect diet, protein తీసుకుంటా.
Super. చాలా జాగ్రత్తగా అలా మెయింటైన్ చేయాల్సి వస్తుంది కదా.
యా, చేయాలి తప్పదు కదా.
కుకింగ్ ఏమైనా వచ్చా మనకి?
ఈ మధ్య నేర్చుకున్నా.
ఓ కరెక్ట్గా ఇంకా నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ ఇయరే hope.
హోప్ఫుల్లీ ఈ year or next year hopefully.
Mahalakshmi పాపం ఇంట్లో మమ్మీ కోరుకుంటారేమో, అర్జెంట్ నా కూతురికి ముందు పెళ్ళి అవ్వాలి కదా.
అవును అవును. యా,
అప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి?
ఓకే, తొందర పంపించేయాలేమో అనుకుంటున్నారేమో కానీ మిస్ అవుతాం కొంచెం పేరెంట్స్ని.
కొంచెం మిస్ అవుతూ ఉంటారు.
యా,
అయ్యో, అది ఇంకా తప్పదు కదా.
అవును,
సూపర్. సో ఎక్స్పెక్ట్ చేయొచ్చా నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ హైదరాబాద్?
హోప్ఫుల్లీ. తెలీదు, తెలీదండి.
అమ్మా, కొంచెం కొంచెం చిన్న చిన్న హింట్ దొరికింది, mostly Hyderabad. Okay, so advance all the very best అండి.
Oh, thank you, thank you,
so movies అన్నీ కూడా సూపర్ సక్సెస్ అవ్వాలి. అండ్ సాయి Rajesh గారు, తేజ గారు మూవీస్ అంటేనే ఒక ఎక్స్పెక్టేషన్ వచ్చేసింది జనాలందరికీ కూడా.
thank you. అవును అవును అవును,
సో ఆ హిట్ ఖాతాలో ఈ ఇయర్ నుంచి next 2027 వరకు మంచిగా సక్సెస్గా వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you అండి, thank you so much. మీ నోటి వాక్యాన అది మంచిగా ఇదయ్యి నాకు మంచి పేరు రావాలి. మీరు కూడా మంచిగా అంచెలంచెలుగా ఎదిగి మంచి నేమ్ రావాలని కోరుకుంటున్నాను.
Thank you so much and all the very best.
Thank you so much.